దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. breaking news చూస్తున్నాం. మెగా ఫ్యామిలీలో ఒక నూతన ఉత్సాహం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం, కేంద్రంలో కూడా జనసేన పాత్ర ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం మెగా ఫ్యామిలీకి కొత్తగా కొన్ని పదవులు రాబోతున్నాయి. మెగా ఫ్యాన్స్లో ఒక నూతన ఉత్సాహం కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మెగా బ్రదర్ నాగబాబు జనసేన పార్టీలో ఉన్నారు. తమ్ముడు కోసం ఆయన కష్టపడ్డారు, ప్రచారంలో కూడా పాల్గొన్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా టీటీడీ చైర్మన్ పదవి నాగబాబుకు రాబోతుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి కూడా కేంద్ర మంత్రి పదవి వరించబోతుందన్న ఒక సమాచారం మనకు వస్తుంది. ఎందుకంటే కేంద్రంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో గతంలోనే ఒక సమాచారం వచ్చింది, గతంలోనే కేంద్ర మంత్రి పదవి ఆఫర్ వచ్చింది భారతీయ జనతా పార్టీ నుంచి అని. ఇప్పుడు ప్రధాని మోదీతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్న నేపథ్యంలో చిరంజీవికి కేంద్ర స్థాయిలో ఒక మంచి పదవి రాబోతుంది, కేంద్ర మంత్రి పదవే ఇవ్వబోతున్నారని చెప్పి ప్రచారం ఉధృతంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం త్రీ పాయింట్ ఓ లోడ్ అవుతున్నటువంటి ప్రస్తుత సమయంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి, ముఖ్యంగా జనసేనకు సంబంధించి, మెగా ఫ్యామిలీకి సంబంధించి వస్తున్న ఈ వార్తల్లో వార్తలతో మెగా ఫ్యామిలీతో పాటు ఫ్యాన్స్లో ఒక కొత్త ఉత్సాహం అయితే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని గురించి మనం కొంత డీటెయిల్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ ద్వారా జాయిన్ అయ్యారు, వారితో డిస్కస్ చేద్దాం. కార్తీక్, మెగా ఫ్యాన్స్లో అయితే ఒక విపరీతమైన ఉత్సాహం కనిపిస్తుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఒక కొత్త జోష్ అయితే కనిపిస్తుంది. ఇటు మెగా బ్రదర్ నాగబాబుకేమో టీటీడీ చైర్మన్ అని, తర్వాత చిరంజీవి గారికి ఏమో డైరెక్ట్గా కేంద్ర మంత్రి పదవి రాబోతుందని చెప్పి మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. సో నిజంగా ఇది ఇవ్వడానికి గల కారణం కూడా గతంలో మనం చూసుకుంటే చాలా సత్సంబంధాలు కనిపించాయి. గతంలో అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణకు సంబంధించి చిరంజీవి గారికి ఇన్వైట్ చేయటం, అదే సభలో మోదీ గారు పాల్గొనడం, చాలా సన్నిహితంగా మెలగటం. సో అప్పుడే వార్తలు వచ్చాయి కేంద్ర మంత్రి పదవి వరిస్తుంది చిరంజీవి గారికి అని. సో ఇప్పుడు నూతనంగా అక్కడ కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు కొత్త ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. జనసేన పాత్ర చాలా కీలకంగా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ గారికి మోదీ గారికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయో మనం చూసాం. చాలా సభల్లో పవన్ గారు కళ్యాణ్ నా వెనకాల పవన్ ఉన్నాడు అని చెప్పి ఆయనతో ఉత్సాహంగా మాట్లాడిన సందర్భాలు మనం చూసాం. సో డెఫినెట్గా మెగా ఫ్యామిలీకి ఒక అద్భుతమైన గిఫ్ట్లు రాబోతున్నాయని చెప్పి ప్రచారం జరుగుతుంది. సో ఏం చెప్తారు మీరు, భవిష్యత్ ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తోంది?
ఎస్, మనకు అందుతున్న సమాచారం మేరకు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయిపోతుంది. రేపు పన్నెండో తారీఖు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తొమ్మిదో తారీఖున దేశ ప్రధానిగా ఎన్డీఏ నాయకుడిగా, ఎన్డీఏ పక్ష నాయకుడిగా మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం తొమ్మిదో తారీఖు ఢిల్లీలో జరగబోతూ ఉంది. సో మొత్తానికే దేశంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వాలు కొలువు తీరుతున్నటువంటి సమయంలో దాంట్లో మెగా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్డీఏ రావటంలో, ఎన్డీఏగా అంటే ఎన్డీఏలో టీడీపీ చేరటంలో, ఎందుకంటే ఇవాళ టీడీపీ చాలా కీలకమైన పాత్ర ఎన్డీఏలో వహిస్తూ ఉంది పదహారు ఎంపీలతోటి. సో బీజేపీ తర్వాత అంటే బీజేపీకి రెండు వందల నలభై స్థానాలు వచ్చాయి. తర్వాత పదహారు స్థానాలతో రెండో పెద్ద పార్టీగా టీడీపీ ఆరంభించింది. టీడీపీని తీసుకొచ్చి ఎన్డీఏలో కలిపింది పవన్ కళ్యాణ్.
అవును
అది కాకుండా కూడా బీజేపీ సౌత్ ఇండియా మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతుంది. సౌత్ ఇండియాలో బలపడాలంటే ప్రత్యేకమైన పేస్ వాల్యూ ఉన్న లీడర్స్ కావాలని కోరుకుంటుంది. సో గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసి, రాజ్యసభగా పనిచేసి రాజకీయాల నుంచి రిటైర్మెంట్ తీసుకున్న చిరంజీవిని మరోసారి రాజకీయాల్లోకి ఆహ్వానించాలని చెప్పేసి ఎన్డీఏ కోరుకుంటుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో జనసైనిక్ కానీ ఎన్డీఏ అభ్యర్థులకు కానీ చిరంజీవి మద్దతిచ్చారు. అలానే కాకుండా ఎన్డీఏ ఈ మధ్య కాలంలో చిరంజీవికి అమితమైన గౌరవం ఇస్తూ ఉంది. మీరు అల్లూరి సీతారామరాజు కార్యక్రమంలో మాత్రమే వివరించే ప్రయత్నం చేశారు. ఇంకో కార్యక్రమం కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. పద్మవిభూషణ్తో చిరంజీవిని గౌరవించే పని మోడీ చేశారు, అంటే రాష్ట్ర ఎన్డీఏ గవర్నమెంట్ చేసింది.
అవును అవును
సో చిరంజీవి పట్ల కానీ లేదా ఆ కుటుంబం పట్ల కానీ మోడీ చాలా గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటున్నటువంటి విషయం మనకు తెలుసు. ఇవాళ కూడా పవన్ కళ్యాణ్ తన కుటుంబంతో కలిసి నరేంద్ర మోడీని కలిశారు. ఆయన కూడా చాలా హ్యాపీగా పవన్ కళ్యాణ్ని, ఆ కుటుంబాన్ని, వాళ్ళ అబ్బాయిని కూడా ఆశీర్వదించిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
అవును
కాబట్టి ఆ కుటుంబానికి చాలా ఇంపార్టెన్స్ రావాలని, అదే క్రమంలో రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు చాలా కీలకంగా పవన్ కళ్యాణ్ని కోరుకుంటా ఉన్నాడు, ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాడు. ఎందుకు చంద్రబాబు నాయుడుకు క్లారిటీ ఉంది. వాస్తవానికి జైల్లో తన కష్టాల్లో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ తనకు వచ్చి పరామర్శించడమే కాకుండా తన మద్దతు తెలిపేసేసి ఆ రోజే పొత్తు ప్రకటన చేశాడు. రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర పవన్ కళ్యాణ్ పొత్తు ప్రకటన చేశాడు. అంటే ఆ ఆ లాయల్టీ అనేటువంటిది చంద్రబాబు నాయుడు క్లియర్గా కానొస్తుంది. ఇవాళ ఓటు చీలకుండా పవన్ కళ్యాణ్ నిలబడటం వల్లనే ఇవాళ రాష్ట్రంలో ఇంత పెద్ద విజయం సాధ్యమైంది.
అవును.
వైసీపీ పదకొండు స్థానాలకు పరిమితమైంది. దీంట్లో పవన్ కళ్యాణ్ త్యాగం ఉంది. సో ఆ రోజు ఇంకొక విషయాన్ని కూడా కీలకంగా భావించాలి. నాగబాబు అనే వ్యక్తి అనకాపల్లి ఎంపీగా పోటీ చేద్దాం అనుకున్నాడు, వర్క్ స్టార్ట్ చేశాడు. కానీ బీజేపీకి సీట్ ఇవ్వడం కోసం, బీజేపీకి ఆ స్థానాన్ని కేటాయించడం కోసం నాగబాబు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. బీజేపీ నాయకుడు సీఎం రమేష్ అక్కడ పోటీ చేయాల్సి వచ్చింది. సో నాగబాబు త్యాగం ఒకటి, పవన్ కళ్యాణ్ చేసినటువంటి వర్క్ ఒకటి, తర్వాత ఆయన చూపించిన కమిట్మెంట్ ఒకటి, అది కాకుండా మోడీ చిరంజీవి కుటుంబానికి ఇస్తున్నటువంటి విలువ, ఇవన్నీ ఒకదానికి ఒకటి యాడింగ్.
ఓకే.
సో రాష్ట్రంలో కీలకమైన పదవిని పవన్ కళ్యాణ్ కుటుంబానికి నాగబాబుకి ఏదైతే త్యాగం చేశాడో, ఏదైతే ఎంపీ పదవిని వదులుకున్నాడో ఆ నాగబాబుకు టీటీడీ చైర్మన్ ఇవ్వాలని చంద్రబాబు డిసైడ్ చేసుకోవడం, అలానే కేంద్రంలో చిరంజీవికి కేంద్ర మంత్రి ఇవ్వాలి. సో చిరంజీవిని తర్వాత పవన్ కళ్యాణ్కి రాష్ట్రంలో డిప్యూటీ సీఎం చేయటం, తర్వాత నాగబాబుని టీటీడీ చైర్మన్గా చేస్తే ఖచ్చితంగా ఈ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తే లాంగ్ రన్లో Kamma Kapu B C combination work out చేసుకుంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా అటు రాష్ట్రంలోనూ దేశంలోనూ పై ఎన్డీఏ గెలవడానికి ఉపయోగపడుతుంది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ బలంగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. ఇవాళ ఈస్ట్ వెస్ట్ జిల్లాలో కానీ మిగతా చాలా జిల్లాల్లో కూడా బలమైనటువంటి సామాజిక వర్గాలుగా ఉన్నటువంటి కమ్మ, కాపు, బీసీ ఈ కాంబినేషన్ వర్కౌట్ అయిందండి. ఎందుకంటే కాపులు జనసేన పక్షాన ఉంటారు, బీసీలు టీడీపీ పక్షాన ఉంటారు, కమ్మాలు టీడీపీ పక్షాన ఉంటారు. తర్వాత మిగతా కులాల సమీకరణ చేసుకోవచ్చు. ముందు కమ్మ కాపు బీసీ కాంబినేషన్ కనుక గట్టిగా వర్కౌట్ చేసుకుంటే, రెండోది బీసీలు దేశంలో నరేంద్ర మోడీని అభిమానిస్తూ ఉంటారు. ఆయన కూడా చెప్తూ ఉంటారు, నేను ఒక బీసీని అణగారిన వర్గాల నుంచి, బలహీన వర్గాల నుంచి వచ్చి ప్రధానమంత్రి స్థాయి వరకు ఎదిగాను, ఛాయ్ వాళ్ళ స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయి వరకు ఎదిగానని మోడీ చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. సో ఈ కాంబినేషన్ కనుక కలిపితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ మళ్ళీ అధికారం సాధించాలంటే ఖచ్చితంగా ఈ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
కానీ కార్తీక్, ఇప్పుడు టీటీడీ చైర్మన్ పదవికి సో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అంటే తెలుగుదేశం పార్టీ కావచ్చు, సో భారతీయ జనతా పార్టీ నుంచి కూడా కావచ్చు, అఫ్కోర్స్ చాలా తీవ్రమైన పోటీ ఉండే అవకాశం కనిపిస్తుంది. మరి నాగబా నాగబాబు గారి పేరు ప్రస్తావనకు వస్తే వ్యతిరేకించే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అయినప్పటికీ కూడా అంత వ్యతిరేకతను, అంత పోటీని కూడా తట్టుకొని సో నాగబాబుకు ఇవ్వాల్సిందే అన్న ఒక కమిట్మెంట్ చూపించారంటే, ఇంతకుముందు మీరు చాలా ఎగ్జాంపుల్స్ చెప్పారు, అంటే పూర్తి స్థాయిలో పదవిలో ఉండే అవకాశం కనిపిస్తుందా, లేకపోతే మళ్ళీ ఏమన్నా ఒక పోటీ ఏర్పడే పరిస్థితి కనిపిస్తుందా టీటీడీ చైర్మన్కి సంబంధించి?
ఎస్, టీటీడీ చైర్మన్ పోస్ట్ కోసం చాలా పోటీ ఉండే మాట వాస్తవమే. అది ఎప్పటి వరకు ఉంటుంది? నాగబాబు గారి పేరు పరిశీలనకు రానంత వరకు ఉంటుంది. వన్స్ నాగబాబు గారి పేరు పరిశీలనకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా పోటీ ఉండదు. ఎగ్జాంపుల్ పిఠాపురం అసెంబ్లీ స్థానం చూడండి, అక్కడ నుంచి టీడీపీకి వర్మ ఉన్నాడు కదా, జనసేన నుంచి ఇంకెవరు ఉన్నారు కదా.
అవును
కానీ పవన్ కళ్యాణ్ పేరు రాగానే వర్మని కూడా చంద్రబాబు పిలిపించి మాట్లాడి నీకు ఇంపార్టెన్స్ ఇస్తాను, నువ్వు తగ్గాలి తప్పదు, పవన్ కళ్యాణ్కి ఆ స్థానం ఇవ్వాలని చెప్పారు కదా.
అవును
అంటే ఒక స్టార్డమ్ ఉన్నటువంటి వ్యక్తిగా, త్యాగాలు సిద్ధపడే వ్యక్తుడిగా, ఇవాళ ఎన్డీఏ కూటమిని ఆంధ్రప్రదేశ్లో అధికారం తీసుకొచ్చిన వ్యక్తిగా ఆ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇవ్వక తప్పని పరిస్థితి. రెండోది, ఇవాళ ఆ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇవ్వడం ద్వారా ఇందాక నేను చెప్పినటువంటి కమ్మ కాపు బీసీ కాంబినేషన్ని వర్కౌట్ చేసి రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా ఇదే కూటమిని బలంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి కాంబినేషన్ ఇప్పుడు నేను చాలా క్లియర్గా చెప్తాను వినండి. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఇవాళ ఎన్డీఏ బయటపడింది, గెలిచింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్ కాబోతుంది. ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోడీ ఫేస్ వాల్యూ మీద ఎన్నికలు జరిగాయి, కానీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నరేంద్ర మోడీ ఫేస్ వాల్యూ మీద ఎన్నికలు జరిగే పరిస్థితి ఉండదు. బీజేపీ సిద్ధాంతం ప్రకారం నరేంద్ర మోడీ పొలిటికల్గా రిటైర్ కావాలి, మళ్ళీ కొత్త పేస్ తోటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు వెళ్ళాలి. రెండోది, ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు తన వయసు రీత్యా డెబ్బై నాలుగేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఆ రోజుకి డెబ్బై తొమ్మిది ఏళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది. సో డెబ్బై తొమ్మిది ఏళ్ళు ఎనభై ఏళ్ళ వయసులో చంద్రబాబు నాయుడు ఏ మేరకు యాక్టివ్గా ఉండగలడు అటువంటిది చాలా కీలకం. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు, అక్కడ నరేంద్ర మోడీ పొలిటికల్గా రిటైర్మెంట్ వయసు అంటే వాళ్ళు యాక్టివ్గానే ఉన్నారు.
అవును
ఇప్పటికి వాళ్ళని చూస్తే అటు నరేంద్ర మోడీ చాలా యాక్టివ్గా ఉన్నారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు చాలా యాక్టివ్గా ఉన్నారు.
అవును అవును అవును
వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఎక్కువగా యాక్టివ్గా రాష్ట్రంలో చంద్రబాబు గారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తనను తన యువకుడిగా చెప్పుకుంటూ ఉంటాడు, చంద్రబాబు ముసలాయన అంటూ వెక్కిరిస్తూ ఉంటాడు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి కంటే యాక్టివ్గా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో పర్యటన చేశాడు, దేశంలో నరేంద్ర మోడీ పర్యటన చేశాడు.
అవును ఎస్
సో వాళ్ళు ఇంకా యాక్టివ్గానే ఉన్నారు. కానీ ఏదేమైనా ఇంకో ఐదు సంవత్సరాల తర్వాత సహజంగా వచ్చే ఆరోగ్య సమస్యలు, వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు, రకరకాల కారణాలు ఉండే ఉంటుంది. సరే, కొత్త పేసుతో ఎన్నికలకు వెళ్లాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక బలమైన కాంబినేషను ఈ రోజు నుంచి ఎలక్షన్ వర్కౌట్ చేసుకోవాలి. ఈ రోజు నుంచి ప్రతి క్యాలిక్యులేషన్ ఇంపార్టెంట్గా తీసుకొని ముందుకెళ్ళాలి. కాబట్టి నాగబాబుకు చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అది ఈ ఇంపార్టెన్స్ అంటే రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్గా చేసే లెక్కలు పక్కన పెడితే నాగబాబు త్యాగం చేసి ఉన్నాడు. అనకాపల్లి ఎంపీగా పోవాల్సి ఉండి కేవలం బీజేపీకి అనకాపల్లి సీటు సీఎం రమేష్కి ఇవ్వటం కోసం తను త్యాగం చేసి ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, టీటీడీ చైర్మన్ ఇవ్వాలని చంద్రబాబు అనుకోవటం, తర్వాత చిరంజీవి మద్దతు ఇవ్వటం, ఎన్డీఏ కూటమి గెలుపుకు దోహదపడటం, రెండోది పవన్ కళ్యాణ్ ఈ ఎన్డీఏ కూటమికి అంటే మొత్తానికి రథసారథి కావటం, ఎన్డీఏ కూటమి కూటమి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుని కారకుడు కావటం వల్ల సో పవన్ కళ్యాణ్ వాళ్ళ బ్రదర్ ఎవరైతే చిరంజీవి ఎవరైతే ఉన్నారో స్టార్ డమ్ ఉన్న హీరో మెగాస్టార్ చిరంజీవికి ఆ ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవడంలో ఆయనకి రాజ్యసభ ఇచ్చి ఆల్రెడీ మాజీ రాజ్యసభ సభ్యుడు మాజీ కేంద్ర మంత్రి అయినటువంటి చిరంజీవికి మళ్ళా చిరంజీవి సేవలని
ఓకే. సో అవును అవును ఇప్పుడు కార్తీక్ పన్నెండవ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. తొమ్మిదవ తారీఖు సారీ తొమ్మిదవ తారీఖు ప్రధానిగా మోదీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి తొమ్మిదవ తారీఖునే చిరంజీవి గారు కూడా కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితి ఉంటుందా, లేదంటే కొంత టైం తీసుకుని ఆయనకి రాజ్యసభ పదవి ఇచ్చి అప్పుడేమన్నా ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితి ఉండొచ్చా? ఎట్లా చూడాలి?
యాక్చువల్గా జరుగుతున్న పరిణామాలు ఏంటంటే ఇవాళ ఆరో తారీఖు నడుస్తూ ఉంది, కేవలం మూడంటే మూడు రోజులు మాత్రమే ఉంది. ఈ మూడు రోజుల్లో క్యాబినెట్ కూర్పు చేసుకోవటం, మంత్రులని ఆ పార్టీలు సెలెక్ట్ చేసుకోవటం, ఎందుకంటే కూటమిలో వేరే వేరే పార్టీలు ఉన్నాయి కాబట్టి ఆయా పార్టీలకు ఏ ఏ శాఖలు ఇవ్వాలి, ఆ శాఖలకు ఎవరు మంత్రులుగా ఉండాలి, ఎవరు మంత్రులుగా ఇస్తే వాళ్ళు కీలకంగా పనిచేస్తారు అని తేల్చుకోవడం కొద్ది కష్టసాధ్యాల విషయం కాబట్టి సో ఇప్పటికిప్పుడు ప్రమాణ స్వీకారం తొమ్మిది తారీఖు నరేంద్ర మోడీతో పాటు కొంతమంది కీలకమైన నాయకులు చేయొచ్చు, అందరూ చేయకపోవచ్చు. తర్వాత క్యాబినెట్ విస్తరణ అంటూ ఉంటుంది, ఆ రోజు చిరంజీవి ప్రమాణ స్వీకారం ఉండొచ్చు అనేది తెలుస్తుంది. ఎందుకంటే మోడీతో పాటు ప్రమాణ స్వీకారం చేసేవారు చాలా కొద్ది మంది ఉంటారు. అమిత్ షా కానీ టీడీపీ నుంచి ఒకళ్ళు ఉంటారు, జనసేన నుంచి ఉంటే ఒకళ్ళు ఉండొచ్చు, ఇలా ఒక్కొక్క రాజకీయ పార్టీ నుంచి ఒక్కొక్కళ్ళే ఉండే అవకాశం ఉంది.
ఓకే,
మొత్తం క్యాబినెట్ మొత్తం కూడా ఒకేసారి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉండకపోవచ్చు. సో తొమ్మిదో తారీఖు నరేంద్ర మోడీతో పాటు చాలా కొద్ది మంది మంత్రులు మాత్రమే ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉండొచ్చు. మళ్ళా ఒక నాలుగైదు రోజుల తర్వాత, ఒక వారం తర్వాత క్యాబినెట్ విస్తరణ ఉంటుంది. ఆ సమయంలో మాత్రం చిరంజీవికి అవకాశం ఉండొచ్చు అని మనకు అంతున్న సమాచారం. అది.
యా. సో మొత్తానికి అయితే మెగా ఫ్యామిలీకి ఒక పెద్ద గిఫ్ట్ వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన త్యాగాలు కావచ్చు, ఎన్డీఏ కూటమి బలపడే విషయంలో కావచ్చు, చాలా కీలకమైన పాత్ర పోషించినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో సో డెఫినెట్గా గిఫ్ట్ వచ్చే అవకాశమే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. టీటీడీ చైర్మన్గా నాగబాబు పేరు ఫైనల్ అయిపోయింది. ఇక అధికారికంగా ప్రకటించడమే తరువాయి అన్న వార్త వస్తున్నటువంటి నేపథ్యంలో ఒక కొత్త జోష్ అయితే కనిపిస్తుంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి కూడా కేంద్ర మంత్రివర్గంలోకి వెళ్ళబోతున్నాడు. ఎందుకంటే ప్రధాని మోదీతో ఉన్నటువంటి సత్సంబంధాలు, ఇక్కడ ఎన్డీఏలో కీలకంగా వ్యవహరించారు పవన్ కళ్యాణ్. సో కూటమికి అంతకుముందే మద్దతు తెలియజేశారు మెగాస్టార్ చిరంజీవి. ఈ క్యాలిక్యులేషన్స్ అన్ని చూసుకుని మెగా ఫ్యామిలీ కూటమి వైపే ఉండాలి, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా కూటమికి మద్దతు తెలియజేస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఈ గిఫ్ట్ రాబోతున్నటువంటి ఒక ప్రచారం చాలా ఉధృతంగా జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఒక కొత్త జోష్ అయితే అందరిలో కనిపిస్తుంది. సో చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఇంకా ఎట్లా ఉంటాయనేది.